న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ 5వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కల్లా చెన్నకేశవ యాదవ్ గారు, ముత్తులూరుపాడు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మంచి పోటీనిచ్చే జత. వెనకమ్మడి ఎవరిని తిరగనియద్దు. ఓ చిన్నపిల్లలు కూడా బయటికి పోమని చెప్పండి అన్న, ఏమనుకోవద్దు, సైడ్ వెళ్ళమని చెప్పండి. కెవ్వు కేక. చివరి సెకండ్ వరకు పోరాటం కెవ్వు కేక. 40,116 రూపాయల కట్ట కట్ట సీనియర్ సర్వేయర్ గారి కట్ట. పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో తుల్లా చెన్నకేశవ యాదవ్ గారు, ముత్తలూరుపాడు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా జత మొదటి రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అన్నా మీరు అట్లా చిన్నపిల్లల్ని వదిలేస్తే మధ్యలో పరిగెత్తుంటే ఏందయ్యా? ఆ చిన్నపిల్లలు ఒకసారి మీరు అందరూ బయట తీసుకెళ్ళండి, ఏమనుకోవద్దు, మధ్యలో తిరుగుతుంటారు చూడు, సైడ్ వెళ్ళిపోవాలి. కెవ్వు కేక. రఘు నిలబడుకోండి బా, నీళ్లు వచ్చే వాళ్ళు ఇద్దరు తిరగాల్సింది, ఏమొద్దు, నిలబడుకోండి, ఏమొద్దు, ఏం పంచాయతీ చేస్తున్నారు ఇక్కడ? నీళ్లు తీసుకొని కావాలంటే తిరగండి, ఇద్దరికీ అవకాశం, అది కూడా ఏమనుకోవద్దు. మంచి పోటీనిచ్చే జత. కేక.
అలాగే 10 రౌండ్లు పూర్తిగా లాగితే ఈ జతకు అవకాశం అండి. 10 రౌండ్లు పూర్తిగా లాగితే మాసిన సుబ్బయ్య కుమారుడు చిన్న సుబ్బయ్య గారు 2000 రూపాయలు కన్సలేషన్. చూసుకోండి మరి, 10 రౌండ్లు పూర్తిగా లాగాల, ఆశావాసి కాదు. 2000 రూపాయలు కన్సలేషన్. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ వెనకలున్నాయి. మీ జత ఇంకొక జత ఉంది, జాగ్రత్త. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? మొదటి బహుమతి 40,116 రూపాయలు, 40,000 రూపీస్ కట్ట. వీరారెడ్డి గారు 10 రౌండ్లు పూర్తిగా లాగితే మీ జతకు 2000 రూపాయలు కన్సలేషన్. కానీ ఆశావాసి కాదది, పోరాటం చేయాలా? మాసిన సుబ్బయ్య గారి కుమారుడు చిన్న సుబ్బయ్య గారు 2000 రూపాయలు కన్సలేషన్ చెప్తున్నారు. చూడాలా మరి. అలాగే అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉందండి. భక్తాదులందరూ కూడా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రదర్శన అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేసి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు గౌరవ కమిటీ వారు. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఎవ్వో కేక! పగ్గాల రథసారథి వీరారెడ్డి గారండి, గుంటూరు వారు. మంచి పగ్గాల రథసారథి. మహానంది పుణ్యక్షేత్రంలో 2 సార్లు ఆ యొక్క మొదటి బహుమతి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించినటువంటి రథసారథి అండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. 2 సెకండ్లు తగ్గింది రౌండ్ లో మెజార్టీ. చూసుకోవాలా, 10 రౌండ్లు పూర్తిగా లాగితే 2000 రూపాయలు కన్సలేషన్. మాసిన సుబ్బయ్య గారి కుమారుడు చిన్న సుబ్బయ్య గారు 2000 రూపాయలు కేసాలను అవకాశం. మరి 10 రౌండ్లు అంటే ఆశావాసి కాని పని, మామూలు స్కోర్ కాదు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో తుల్లా చెన్నకేశవ యాదవ్ గారు, ముత్తలూరుపాడు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జత వీరి జతేనండి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా. శోభసావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వీరి జతే ఒక 10 నిమిషాలు వారికి అవకాశం ఇవ్వాలి. పోయి తీసుకొని వస్తారు. వాళ్ళు ఎద్దులు పట్టుకునే ఉండబ్బా, చెప్పండి ఊరికి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. ఎవ్వో కేక అట్టగా 50-50 సినిమా పడుతుంది. తొక్కు తొక్కే. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో తుల్లా చెన్నకేశవ యాదవ్ గారు, ముత్తలూరుపాడు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొక్కు అట్టగా తొక్కాలి ఎక్సిలేటరు. కేక పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. వినుగొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేల్, కడప జిల్లా వారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 34 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 34 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మిత్రమా. తగ్గేదని ఎవ తగ్గు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్ మంట మండల రప్ప రప్ప.
వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ అండి మీకు. కేక. అలాగే సేద్యపెద్దుల ఎడ్ల జత యజమానికి విజ్ఞప్తి అండి, రేపు ఉదయం మన ప్రొద్దుటూరు కల్లూరు దగ్గర ఆ యొక్క సేద్యపెద్దుల విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. మొదటి బహుమతి 35,000 రూపాయలు, రెండో బహుమతి 20,000, మూడో బహుమతి 10,000, నాలుగో బహుమతి 5,000, ఐదో బహుమతి 3,000 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. సేద్యపెద్దుల ఎడ్ల జత యజమానులు రేపు కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో నిర్వహించే పోటీల్లో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ అండి. వీరారెడ్డి గారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో తుల్లా చెన్నకేశవ యాదవ్ గారు ముత్తలూరుపాడు కాజీపేట మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏ కేశాలన్నా నీళ్ళన్న వైపు పేరు పెట్టించుకున్నావు ఎట వినాడు కనపడలేదు, సైజ్ తక్కువై కనపడాడు మంచి. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 5వ రౌండ్ లో 43 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 5వ రౌండ్లో మీ జత 43 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 10 రౌండ్లు పూర్తిగా లాగితే మాసిన సుబ్బయ్య గారి కుమారుడు చిన్న సుబ్బయ్య 2,000 రూపాయలుంది. మంటెక్కింది పోంగ. లోపల దాసరిపల్లె దెబ్బ, బయట పోతిరెడ్డిపల్లె దెబ్బ. మంట మంటెక్కింది. ఇంకా పోరాటం చేయాలి మరి, అవకాశం అది. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 106 అడుగుల 7 అంగుళ 5 అంగుళాల దూరాన్ని లాగితే 40,116 రూపాయలు. అన్నా మీరు వెనకమని ఎవరైనా మీరు బయట వండి, సుబ్బయ్య బయట పంపినా ఎవరు చెప్పొద్దు, వెనకమ్మ రావు చెప్తున్నా. ఏదైనా లైన్ బయట ఉండండి.
కెవ్వు కేక.
అనుకుంటే తిరగాల.
వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి. ఆహా. కనకపొడి రేగుతుంది ఇంకా. సుబ్బయ్యనా పౌడర్ లేకుండా తెల్లగైతావు అన్నా. చివరలు కొద్దిగా సైడ్ జరుపుకోండి అన్న. ఎద్దులు వచ్చేప్పుడు కొద్దిగా వెనక్కి జరుపుకోండి, దూరంగా వెళ్ళండి, పోండి. ఆహా కెవ్వు కేక. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 18 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గిపోయింది మెజార్టీ అంతా. ఇంకా 10,000 పై ఎలక్షనే, రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగ్. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 106 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే వారి అకౌంట్ లో ఉండే 40,116 రూపాయల కట్ట ముత్తలూరు పాడికి ట్రాన్స్ఫర్ అవుతుంది. కేశాలు రెడీగా ఉండిపా, పొద్దున్నే డ్రా చేసుకోగా, పొద్దున్నే సోమవారంగా. అవకాశం ఉంది మరి. కెవ్వు కేక. అవకాశాలున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 106 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే కట్ట కట్ట 40,116 రూపాయల కట్ట. తొక్కుతున్నాడు పోయి ఎక్సలేటర్. 50కి 50కి తగ్గేదేలని యవ్వ. పుష్ప అంటే ఫైర్ అనుకుంటువా? వైల్డ్ ఫైర్ తగ్గేదలే. అవకాశం ఉంది. సమయం మీకు వీరారెడ్డి గారు చివరి 5 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 106 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు ఇటు చివరికి రావాలి, తిరగాలి. 106 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 40,000 రూపాయల కట్ట కట్ట. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. ఇంకా 4 నిమిషాలు ఉన్నది. ఆ చివరి జత తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, శోభావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చిన జత కూడా వస్తున్నాయి.
కింద పడావు నువ్వు. వాళ్ళ ఎద్దులో మరి రేపు తోలాలా? ఇప్పుడు కింద పడతావు. ఆ కట్టపుల్ల తీసుకో. ఆ కింద పడావు నువ్వు.
సైడ్ వాణి అన్నా, లైన్ పో, లైన్ కాడిపో, లైన్ బయట వాణి. కెవ్వు కేక. ఆహా, మంట ఛార్జింగ్ పెట్టాలా వీరారెడ్డి గారు? సమయం నీకు చివరి 1, 2, 3, 3 నిమిషాలు ఉన్నది. అవకాశం ఉంది. ఆహా! కెవ్వు కేక. అటు చివరికి వెళ్ళి తిరిగి 106 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే సీనియర్ సర్వేయర్ గారు మచ్చారి రమణ గారి కట్ట కట్ట 40,116 రూపాయలు. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. ఒకసారి గట్టిగా విజిల్లో చప్పట్లు రావాలా? ఈ రౌండ్ లో 106 అడుగుల సమయం 1, 2, 2 నిమిషాలు ఉన్నది. 106 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 40,116 రూపాయల కట్ట కట్ట. సారి కేకలు విజిల్లో చప్పట్లు రావాలా? ఆ, ఆ, ఆ.
అవకాశం ఉంది. ఈ రౌండ్లో 106 అడుగుల 5 అంగుళాలు. ఆ! అబ్బా! ఇటు పక్క వీరారెడ్డి, అటు పక్క వీరారెడ్డి. తుక్కు తుక్కు కొట్టేదే. ఇంకా కొద్దిగా ముందు పోవాలా. 40,000 రూపాయల కట్ట ట్రాన్స్ఫర్ అవుతుంది. కేశాలన్నా ఒక అర్ధ గంట పాయిస్తారు రెడీగా. ఒక్క నిమిషం ఉన్నది సమయం, ఆఖరి నిమిషం, ఆఖరి నిమిషం. ఇంకా కొద్దిగా ముందుకెళ్ళాలి. 106 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ఓకే. ప్రస్తుతానికైతే మీ అకౌంట్లోకి 40,116 రూపాయల కట్ట ట్రాన్స్ఫర్ అయిందండి. Right, thank you. తదుపరి జత వారు రెడీ చేసుకోండి. సమయం మీకు చివరి 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు. 10. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో తుల్లా చెన్నకేశవ యాదవ్ గారు, ముత్తలూరుపాడు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2250 అడుగులు. అనగా 9 రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.